ఈరోజు సేవ్ ఎనర్జీ ర్యాలీలో పాల్గొన్న పెద్దలకు, నాయకులకు, అట్లాగే ముఖ్యంగా వివేకానంద స్కూల్ స్టూడెంట్స్ కి, స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. హలో అమ్మ. మనం ఈరోజు చేసుకునే ర్యాలీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే న్యాచురల్ రిసోర్సెస్ ని మనం కాపాడుకోవాలి. కరెంట్ ని వృధాగా అనవసరం లేనప్పుడు మనం ఉపయోగించకూడదు. మనం చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT minister Lokesh గారు, అట్లాగే ఎనర్జీ మినిస్టర్ మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఒక అంతరాయం లేకుండా ప్రజలందరికీ నిరంతర విద్యుత్ సరఫరా అందజేయడానికి ఒక మంచి ప్లాన్డ్ గా, ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నారు. గతంలో చూస్తే ఒక రోజు కరెంట్ ఉండేది, ఒక రోజు ఉండేది కాదు. రైతులకి కరెంట్ అందని రోజులు కూడా కొన్ని పరిస్థితులు చూసాం మనము. అవన్నీ ఉండకుండా ప్రతి ఒక్కళ్ళు కరెంటు వినియోగం చేసుకోవాలి. అందరికీ ఎటువంటి అంతరాయం కలగకుండా విద్యుత్ సరఫరా ఉండాలి అనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకెళ్తున్నారు. అంతే అంతేకాకుండా మనం కూడా ఏం ఆలోచన చేయాలంటే అనవసరంగా ఎక్కడా కూడా కరెంట్ ని వేస్ట్ చేయకూడదు. ఇప్పుడు మనం అలా వృధా చేస్తే రేపు మీకు, మీరే నెక్స్ట్ జనరేషన్, మీకు ఇబ్బంది అవుతుంది మన రిసోర్సెస్ కనుక ఎగ్జాస్ట్ అయిపోతే. అట్లాగే L E D or energy saving equipment అలాంటివి వాడాలి. ఇంకా సోలార్ వైపు అందరూ ముందుకెళ్ళాలి. సోలార్ గురించి అవగాహన తెలుసుకోవాలి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే అందుబాటులో ఉన్నారు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. సో ఏంటంటే ఎక్కడా కూడా ఒక కంటిన్యూస్ గా మనకి కరెంట్ సప్లై ఉంటది. కరెంట్ చార్జెస్ అనేది మనకు ఆర్థిక భారం చాలా తగ్గుతుంది. అట్లాగే పర్యావరణం కూడా మనకి ఎన్విరాన్మెంట్ కూడా ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు సోలార్ వైపు ఇంట్రెస్ట్ చూపించాలి, అవగాహన పెంచుకోవాలి. అట్లాగే పిల్లలందరికీ వాళ్ళ టేక్ హోమ్ మెసేజ్ ఏంటంటే, మీరు ఇంట్లో ఎప్పుడు లైట్స్ ఫ్యాన్స్ ఉన్నా వృధాగా ఆ రూమ్ లో ఎవరు లేకపోతే మీ పేరెంట్స్ వచ్చి అమ్మా నాన్న ఆపాలని కాదు, మీరు వెళ్ళి ప్రతి ఒక్కరు కరెంట్ వేస్ట్ చేయకూడదు. కరెంటే కాదు, నేచురల్ రిసోర్సెస్ ఏవి కూడా వేస్ట్ చేయకూడదు అని పిల్లలు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. కరెంట్, వాటర్ ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందా?